ఏదైతే ఫలించటం లేదో దాని గురించిన ఒక బాధ్యతతో తోటమాలి సేవకుడు దాని చుట్టూ తవ్వి ఎరువు వేస్తాను. ఏమండి, ఎరువు అది మంచిగా ఎదగటానికి ఉపయోగపడేది. అది వాక్యం. వాక్యమను పాలన మీరు ఆపేక్షించండి రక్షణ విషయంలో ఎదగటానికి అని పేతురు తన పత్రికలో రాస్తాడు. రక్షణ విషయంలో ఎదగటానికి వాక్యమను పాలన ఆపేక్షించండి. ఇప్పుడు ఇక్కడ వాక్యం అనేటువంటి ఎరువు వే వేస్తాను, నేను మరలా చెప్తానని చెప్తూ ఇక్కడ మరొక పని చేస్తున్నట్లు దాని చుట్టూ తవ్వి, నిజంగా తవ్వటానికి మనం ఉపయోగించేటువంటి ఆయుధాలు పలుగు, పార ఇలాంటివి మనం యూజ్ చేస్తూ ఉంటాం. అంటే ఫలించినటువంటి చెట్టు చుట్టూ కూడా తవ్వటము అంటే అర్థమేందంటే అది మంచిగా ఫలించటానికి ఫలించని వృక్షాన్ని తవ్వటం అంటే ఫలించని విశ్వాసులను దేవుని మాటల చేత బుద్ధి చెప్పి, గద్దించి, హెచ్చరించి గాయం చేయటం అని దాని యొక్క అర్థం. ఏమండి, ఏదో ఒక రీతిగా అంజూరపు వృక్షము ఫలించాలంటే ఎరువుతో పాటు, అనగా జ్ఞానమైనటువంటి వాక్యాలతో పాటు కూడా అది ఫలించటానికి కొన్ని హెచ్చరికలు, బుద్ధివాక్యాలు, గద్దించే మాటలు. సో ఇలాంటి మాటల వలన ఏమవుతుందనంటే ఆటోమేటిక్గా మనుషుల యొక్క హృదయాలు, విశ్వాసుల యొక్క హృదయాలు గాయమవుతాయి, నొచ్చుకుంటాయి. ఏంటి అని అనిపిస్తూ ఉంటుంది. దేవుని పిల్లలారా, అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఏడో వాక్యం ఒకసారి మనం ఆలోచిస్తే, ఆనాటి దేవుని సేవకులు ఆనాటి సంఘానికి వాక్యము చెప్పినప్పుడు, హెచ్చరించి బుద్ధి చెప్పి దేవుని మాటలు వాళ్ళకి చెప్పినప్పుడు, రెండవ అధ్యాయం అపోస్తల కార్యములు ముప్పై ఏడు వాక్యం ఒకసారి మనం ఆలోచిస్తే
వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని,
విని ఏమంటే సంఘము సంఘస్థులు వాళ్ళు చెప్పిన ప్రసంగాలు విని సేవకులు చెప్పినటువంటి వాక్యాలు విని హృదయములో నొచ్చుకొని అనుంది. కింద పుట్నోట్లో ఒకటి మనం చూసినప్పుడు ఏముందమ్మా అక్కడ?
పొడవబడి.
పొడవబడి అని ఉంటుంది. అంటే ఒకనాటి దేవుని పిల్లలు, దేవుని సేవకులు ఆనాటి సమాజానికి వాక్యాన్ని చెప్పినప్పుడు వాళ్ళు నొచ్చుకున్నారంటే గుణపాలు తీసుకుని గుండెల్లో వాళ్ళకి పొడిచినట్లుగా ఉందంటండి. ఏమండి, గుండెల్లో వాళ్ళకి పొడిచినట్లుగా ఉంది. అయినా వాళ్ళు అయ్యా మేమేమేమి చేయాలో మాకు చెప్పండి అన్నారు. మంచి విశ్వాసులు కాబట్టి వాళ్ళు. నిజమైన వాక్యం అలాగే ఉంటుందండి. నిజమైన వాక్యము ఏమండి బైబిల్లో ఉంటుంది. నీవిచ్చిన వాక్యము నీ ప్రజలలో నీ భయాన్ని పుట్టిస్తుందని నూట పంతొమ్మిదవ కీర్తనలో మనం చాలాసార్లు వింటూ వచ్చాం.